ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, కలలో కూడా ఊహించని రాజయోగం ఈరోజే మొదలుపెట్టు, ఆటంకాలన్నీ పోయి ఐశ్వర్యయోగం కలుగుతుంది అని చెప్పి బాబాగారు అంటున్నారండి. బాబాగారి సందేశం వినడానికన్నా ముందు చాలామంది గురువుగారి గురించి అడుగుతున్నారండి. ఈ గురువుగారు చాలా అనుభవజ్ఞులు, చెప్పింది చెప్పినట్టుగా జరిగి తీరుతుంది. శ్రీ shirdi saibaba ఆశీస్సులతో జాతకం చెప్పబడెను. గురువుగారి పేరు శివరామరాజు గారు. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడెను. ఫోన్ నెంబర్ 8519906851. వ్యాపారం, ఉద్యోగం, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, లక్ష్మీశాంతి, ధనశాంతి లేకపోవట, మీకు ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చేయబడును. ధన వశీకరణం, స్త్రీ వశీకరణం, పురుష వశీకరణం 100% చేయబడును. ఇక బాబాగారు పంపించిన సందేశం గురించి చూస్తే, కలలో కూడా ఊహించినటువంటి రాజయోగం మనకి దక్కబోతుంది అంటున్నారు. ఎటువంటి సందేహాలు పెట్టుకోకుండా ఈరోజే నువ్వు చేయాలనుకున్న పనిని మొదలు పెట్టమని చెప్తున్నారు. మనకి ఐశ్వర్యయోగం కలగాలి అంటే బాబాగారు మన మంచి కోసం ఏం చెప్పబోతున్నారో పూర్తిగా వినేందుకు వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఏ పని చేసినా కూడా బాబా కలిసి రావట్లేదు, ప్రతి ఒక్కటి కూడా అడ్డంకులే అనిపిస్తున్నాయి, నాకు అసలు ఈ పని చేయడం అచ్చిపాటు అవుతుందా అవ్వదా అని చెప్పి చాలామంది సందేహపడుతూ ఉంటారు. మొదట్లో చిన్న చిన్న ఆటంకాలు వచ్చినప్పుడు భయపడకుండా, బాధపడకుండా ముందడుగు వేసినప్పుడే కదా నువ్వు విజయాన్ని చేరుకోగలుగుతావు. అలా కాకుండా ఏంటి అన్నీ నెగటివ్గానే జరుగుతున్నాయి, నేను ఏది తలపెట్టినా కూడా ఏవో ఒక అడ్డంకులు వస్తూనే ఉన్నాయి, ఇది అసలు నేను చేయగలుగుతానా లేదా అని అక్కడే ఆగిపోయినట్టయితే అసలు నీలో ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయో లేదో, అందులో నీకు విజయం దక్కుతుందో లేదో తెలుసుకోకుండానే ముందడుగు వేయకుండానే అక్కడితోనే ఆగిపోయావు కదా. అలా చేయడం ఎంతవరకు సమంజసం చెప్పు? ఏ పనైనా సరే నీకు ఒక ఆటంకం ఎదురైనప్పుడు నువ్వు దాన్ని పరీక్షగా అనుకోవాలి. నేను రాబోయే పెద్ద అడ్డంకులు కానీ లేదా సమస్యలు కానీ పరిష్కరించడం కోసమే, ఆ అనుభవం కోసమే ఇలాంటి ఆటంకాలు వస్తున్నాయి అనుకోవాలి. అంతేకాని దిగులు పడుతూ కూర్చోకుండా ముందడుగు వేసినప్పుడే విజయాల్ని అందుకోగలుగుతావు, లక్ష్యాల్ని ఛేదించగలుగుతావు. ఏ పనైనా సరే కష్టపడిందే పూర్తి అవ్వదు. తెలివితేటలు అన్ని విషయాల్లో కూడా ముఖ్యమే. ఏ పని చేసినా కూడా తెలివితేటలు అనేవి చాలా అవసరమైనవి. కానీ తెలివితేటల ద్వారా మాత్రమే మనము విజయాన్ని అందుకోలేము. ఎందుకంటే గాలిలో కట్టే మేడలు ఎక్కువసేపు నిలబడలేవు కదా. మన కష్టంతో చెమటోర్చి ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ వెళ్ళినప్పుడే మనం విజయాల్ని అందుకోగలుగుతాం. అదే చిరస్థాయిగా నిలబడుతుంది కూడా. ఈ కొత్త సంవత్సరంలో నువ్వు అనుకున్న పనులన్నీ విజయం సాధించాలి అంటే ముందుగా నిన్ను నువ్వు మార్చుకోవాలి. ఇప్పటి వరకు నువ్వు చేస్తున్న దాంట్లో ఎలాంటి సందేహము లేదు. నీ వరకు నువ్వు కష్టపడుతూనే ఉన్నావు. కానీ నువ్వు నీ ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేస్తున్నావు. డబ్బు విలువని ఇంకా తెలుసుకోలేకపోతున్నావు. వాటి గురించే నేను ఇప్పుడు చెప్పబోయే విషయాల్ని నువ్వు పాటించి చూసినట్లయితే నువ్వు ఇప్పుడు అనుకున్నటువంటి ఈ చిన్న చిన్న సమస్యలు కూడా నీకు అస్సలు ఎదురవ్వవు. ముఖ్యంగా నువ్వు చేయవలసిందల్లా వేకువజామునే నిద్రలేవడం. ప్రతిరోజు కూడా సూర్యోదయానికన్నా ముందే నిద్రలేస్తే ఆ రోజంతా కూడా నీకు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది. వేకువజామునే నిద్ర లేవడాన్ని అలవాటు చేసుకో. ఆ తర్వాత నీ గురించి నువ్వు ఒక అరగంట సమయాన్ని కేటాయించుకొని వ్యాయామాలు అనేవి చెయ్యి. ఎందుకంటే నీ శరీరం దృఢంగా ఉన్నప్పుడే నువ్వు చెయ్యాలి అనుకున్న ప్రతి పనిలో కూడా నువ్వు ఆనందంగా పనిని పూర్తి చేసుకోగలుగుతావు. రోజంతా కూడా అదే ఎనర్జీతో నువ్వు ఉండాలి అంటే నువ్వు ఉదయాన్నే ఎక్సర్సైజ్ చేయడము అనేది చాలా ఇంపార్టెంట్. ఉదయాన్నే లేచి ఒక అరగంట నీ కోసం నువ్వు కేటాయించుకొని వ్యాయామాలు చేసినట్లయితే ఆ రోజంతా కూడా నీకు చాలా బాగుంటుంది. అలసట అనేదే ఉండదు. ఒత్తిడి అనేది దూరం అవుతుంది. శరీరానికి తగిన వ్యాయామం తప్పనిసరిగా అవసరమవుతుంది. ఈ విషయాన్ని నువ్వు అశ్రద్ధ చేస్తున్నావు. ఇక నుంచైనా ఆ విషయంలో నువ్వు అశ్రద్ధ వహించకుండా నీ గురించి నువ్వు సమయం కేటాయించుకొని నీకంటూ రోజులో కొంత సమయాన్ని కేటాయించినట్లయితే, అంటే నీ శరీరానికి కావాల్సినటువంటివి భోజనం ఎంత ఇంపార్టెంటో, అంటే ఆహారం తీసుకోవడం, సమయానికి తినడం ఎంత అవసరమో అలాగే వ్యాయామం కూడా అంతే అవసరం. కాబట్టి రోజంటూ లేవగానే నీకోసం ఒక అరగంట కేటాయించి వ్యాయామం అనేది చెయ్యి. కాస్త నడువు. రోజంతా కూడా బండ్ల మీద ప్రయాణాలు చేయడమే కాదు, నడక అనేది శరీరానికి మనసుకి కూడా ఎంతో ఆరోగ్యకరమైనది. నువ్వు రోజు కొంత దూరం నడక అలవాటు చేసుకుంటే నీ జీవితంలో చాలా మంచి మార్పులే నువ్వు చూడగలుగుతావు. ఇక ఆ తర్వాత నువ్వు ఆ రోజు చేయాలి అనుకున్న పనులన్నీ కూడా ఒక లిస్టు రూపంలో ఒక పేపర్ మీద పెట్టుకొని, లేదా నువ్వు ఎప్పుడూ నీ అంటి పెట్టుకొని ఉండే నీ ఫోన్లో అయినా కూడా నోట్స్ రూపంలో తయారు చేసుకో. అంటే ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు నువ్వు చేయాల్సిన పనులు ఏమున్నాయి, ఏ సమయంలో ఎక్కడికి వెళ్ళాలి, ఆ తర్వాత ఎవరిని కలవాలి, ఏమి మాట్లాడాలి అనేది ఉదయాన్నే నువ్వు ఒక టైం టేబుల్ కనుక రెడీ చేసుకున్నట్టయితే ఆ రోజు నీకు ఏ పనులు విఘ్నాలు కలగకుండా ముందుకు పోతాయి. అంతేకాదు, దీనివల్ల సమయపాలన అనేది బాగా అలవాటు అవుతుంది. అనుకోని కారణాల వల్ల ఏదైనా పని ఆలస్యమైతే ఆ సమయంలో నువ్వు వేరొక పనిని ఫోన్ ద్వారా చేసుకోగలుగుతావా, లేదా నువ్వు తప్పనిసరిగా అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉందా? ఒకవేళ నువ్వు ఇరుక్కుపోయి ఉంటే, అంటే ఒక పనిలో పడి ఇంకో వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సినది నువ్వు వెళ్ళలేకపోతే సమయానికి నీకు ముఖ్యమైనది ఏదో నువ్వు అందులో ఎంచుకొని దానికి మాత్రమే నువ్వు సమయం కేటాయించవలసి ఉంటుంది. అంతేకాకుండా అయ్యో అది చేయలేకపోయాను, ఇది చేయలేకపోతున్నాను, టైం అయిపోతుంది అని హడావుడి పడడం కన్నా నువ్వు అనుకోని కారణాల వల్ల, అంటే ఒక పని దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఆలస్యం అవ్వడం, లేదా ట్రాఫిక్ జామ్లో ఇరుక్కుపోవడము, ఇలా అనుకోని కారణాలు ఏదైనా అయి ఉండొచ్చు. లేదా సడన్గా వేరే వ్యక్తులు వచ్చి నిన్ను కలవాలి అనుకోవడం, ఇలాంటివి ఏవైనా అయి ఉండొచ్చు. కానీ ఆ సమయంలో నీకు ఏది ఇంపార్టెంటో దానికే నువ్వు ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది. అంతేకాని గడిచిపోయిన ఒక్క క్షణాన్ని కూడా నువ్వు వెనక్కి తిరిగి తీసుకురాలేవు అన్న విషయం నీకు బాగా తెలుసు కదా. కాబట్టి ప్రతి నిమిషానికి నువ్వు విలువ ఇచ్చినప్పుడే జీవితంలో అనుకున్నవన్నీ కూడా సాధించగలుగుతాం. అంతేకాని ప్రతి క్షణం వృధాగా చేస్తూ పోతూ ఉంటే గడిచిన ఏ కాలము కూడా నీది కాదు, అలాగే రాబోయే రోజు కూడా నీది కాదు. ప్రస్తుతం అనేది నీ చేతుల్లో ఉంటుంది. ప్రస్తుతాన్ని నువ్వు వృధా చేస్తే భవిష్యత్తు అనేది అస్సలు ఉండనే ఉండదు. నువ్వు గతాన్ని వృధా చేయబట్టే ఈరోజు ఈ పరిస్థితుల్లో ఇంకా పాకలాడుతూ ఉన్నావు. అలాంటి రోజు రాకూడదు భవిష్యత్తులో అంటే కనుక ఇప్పుడు ఉన్న ఈ క్షణాన్ని, నీ చేతిలో ఉన్నటువంటి ఈ క్షణాన్ని నువ్వు అస్సలు వృధా చేయకూడదు. ఈ baba ఎప్పుడూ నీకు వెన్నంటి తోడంటే ఉన్నాడు. నీ చెయ్యి ఎప్పుడూ కూడా విడవలేదు. నీతో పాటే నేను ఉన్నాను. నువ్వు అనుకున్న లక్ష్యాలన్నీ సాధించాలనే నిన్ను నేను ప్రోత్సహిస్తూ ఉన్నాను. అంతేకాదు, ఏ క్షణం కూడా నీకు ఏ సమయంలో ఏది చెందాలో దాన్ని నీకు చేరవేరుస్తూనే ఉన్నాను. నువ్వే గ్రహించలేని పరిస్థితుల్లో ఉన్నావు. అటువంటి రోజులో నుండి నువ్వు బంగారు భవిష్యత్తు ఉన్నటువంటి రోజుల్లోకి అడుగు పెట్టాలి అంటే ఈరోజు నువ్వు ఎంత బాగా ఉపయోగించుకుంటున్నావు, నీ ఆరోగ్యం మీద ఎంత శ్రద్ధ పెడుతున్నావు, నీ సమయం మీద, నీ పని మీద ఎంత శ్రద్ధ పెడుతున్నావు అనేది చాలా ముఖ్యమైన విషయం. ఈ విషయాలన్నీ జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని అడుగు వేసినప్పుడు నీకు ప్రతి చోట కూడా విజయమే కనిపిస్తుంది. ఎక్కడా కూడా నీకు అసలు అపజయం అనేదే ఎదురవ్వదు. ఇది బాబాగా, నీ బాబాగా నేను చెప్తున్న మాట అని చెప్పి అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది sai భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.